హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో మనకైతే ఒకటే కస్టమరు, కొత్త కస్టమర్ అండి. ఏడు బ్లౌజ్ పీసులు తీసుకొచ్చారండి. ఇంకా వాళ్ళైతే ఇదివరకు వేరే కాడ కుట్టించుకునే వాళ్ళంట. సో కొలత బ్లౌజు ప్లస్ పీసులు అయితే ఏడు పీసులు తెచ్చారండి. ఇవేనండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇవేనండి. ఇవన్నీ మామూలుగానేనండి డైలీ వేర్కి తొడుక్కోనికి. సో మనకైతే అందుబాటు మనకు అవైలబుల్గా నీట్గానైతే మనం కుట్టి పంపకాలు, ఉక్సులు, కాజాలు అయితే కంప్లీట్ చేయాలండి.
ఇవన్నీ కూడా.
సో వాళ్ళకైతే ఇంకా పనులు పడితే వాళ్ళకు కదండి, వర్షాకాలంలో పనికి పోయి వచ్చే వరకు ఆల్రెడీ ఉండాలి ఎక్స్ట్రా. అందుకోసమని ఆరు నెలలకు ఒక్కసారి ఎక్కువ మోతాదులో కుట్టిస్తారు, ఎక్కువ ఎక్కువ కుట్టిస్తారు. వర్షానికి తడిసి వచ్చినా ఎప్పుడు పడితే మనకు అవైలబుల్గా ఉండడానికి కోసమని వర్క్ చేసుకునే వాళ్ళైతే చక్కగా ఎక్కువనే కుట్టించుకుంటారు. మనకు అనుకూలంగానైతే మనకు మన మా ఏరియాలో ఈ వర్క్ అయితే ఎప్పటికీ వస్తూనే ఉంటుందండి. ఈ కస్టమర్ అయితే కొత్త కస్టమరు. సో ఇచ్చారు మొత్తం కూడా నీట్గా కుట్టి కంప్లీట్ చేసి అయితే మనం కస్టమర్కి ఇచ్చేస్తామండి. నాకైతే ఎయిటీ రూపీస్ ఇస్తారండి. ఇందులో ఒక బ్లౌజ్ కుట్టితే ఒక క్రాస్ కటింగే ఒక బ్లౌజ్కి అయితే ఎయిట్ రూపీస్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.